పార్వతీపురంలో పీజీఆర్ఎస్ ద్వారా అందిన ప్రజా సమస్యలకు జిల్లా collector doctor N Prabhakar Reddy వెంటనే పరిష్కారం చేస్తుండగా రెవెన్యూ క్లినిక్ ఏర్పాటు ద్వారా రెవెన్యూ సమస్యలకు కూడా తక్షణ పరిష్కారం కుదుర్చుతుందన్నారు. మధ్యాహ్న భోజన పథకం సహాయకుడి నియామకాన్ని అక్టోబర్ మూడు నుంచి చేపట్టాలని ఆదేశించారు. వినికిడి పరికరం సమస్యలపై కూడా వెంటనే స్పందించి అర్జీదారులకు పరికరం అందజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, సబ్ కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
రాబోయే కమ్యూనికేషన్
చెప్పాను, మరొకసారి చెప్పాను.
We have legal provisions. You understand? This is a
దీనికి ఇచ్చేసి సంతకం తీసేసుకుని స్పాట్లో సమస్య పరిష్కారం అయిపోతుంది. అది సంతకం పెట్టేసేయాలండి, తీసుకున్నట్లుగా సంతకం పెట్టేసి. సిస్టమ్ సెటరైట్ చేస్తాం.
ప్రిపేర్ నెక్స్ట్ రాబోయే కమ్యూనికేషన్.